హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎన్నో రోజుల తర్వాత కావ్యాన్ని చూసి ఎంతో పొంగిపోయిన శ్రీముఖి నిజంగా స్టార్ మా పరివారంలో ఒక కొత్త కళ వచ్చిందంటూ అసలు చాలా హ్యాపీగా అయితే శ్రీముఖి అయితే కావ్యని హక్ చేసుకొని మరీ చెప్తూ ఉంది. ఏం పాప, ఏం చిన్ని, నువ్వైతే అస్సలు రాకుండానే మానేసావు మా స్టార్ మా పరివారంకి అని చెప్పేసి కావ్యనైతే అడుగుతుంది. ఇక kavya దానికి మీరే నన్ను పిలవలేదు, నేనైతే వచ్చేదానికి ఎప్పుడూ రెడీనే, మీరే నన్ను పిలవలేదని చెప్పేసి కౌంటర్ అయితే వేసేసింది. ఇక మా స్టార్ మాకి రాకుండా నువ్వు చాలా వేరే ఛానల్స్ అన్నీ తిరుగుతున్నావంటే, అమ్మో నేను ఏ ఛానల్స్ తిరగట్లేదు, కానీ మీరే నన్ను పిలవలేదు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంది. సో ఇక ఈ చందమామ లాంటి కావ్యాన్ని చూడగానే వీళ్ళందరూ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక చిన్ని అని తనని పిలవగానే ఇక ప్రేరణ అయితే నేను కూడా మా ఆయన్ని చిన్ని అనే పిలుస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే ఓకే అని చెప్పేసి ప్రేరణ ఎక్కడ ఉన్నా కానీ చక్కగా మాట్లాడుతూనే ఉంటుంది కాబట్టి ఓకేనమ్మా అని చెప్పేసి చెప్తున్నారు. సో ఫన్గా జరిగే ఈ బోనాల పండుగ ఆదివారం స్పెషల్ మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియో అంతా నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. kavya వచ్చిన దానికి మీరెంత హ్యాపీగా ఉన్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.